తులారాశి ఫలితాలు. ఈరోజు వీరికి గ్రహచార గోచార విషయంలో చంద్రుడు మేషరాశిలో ఉండటం వలన సంబంధాలలో మార్పుల సూచన కనిపించగలదు. వృత్తిలో కానీ వ్యవహారంలో కానీ అనుకూలమైనటువంటి ఒక ఫలితాలు కలిగి ఆకర్షణగా నిలవగలరు. మరియు శుక్రుని యొక్క గ్రహాధిపత్యం వలన శరీర ఆకర్షణ శక్తి పెరుగుతుంది. కానీ భావోద్వేగంగా ఉండవచ్చు. ఎక్కువగా మనస్తాపానికి గురైనటువంటి ఒక అవకాశాలు కూడా మీకు ఎక్కువగా ఉన్నాయి. మరి శని యొక్క గ్రహచార స్థితి వలన మీ యొక్క ప్రతిభ మరియు బాధ్యతలకు మద్దతు అనేది లభిస్తుంది. వ్యవహారంలో కానీ స్థిరత్వం అనేది ఏర్పడగలదు. మంచి డిసిజన్ మీరు తీసుకునేటువంటి ఒక స్థితిలో మీరు ఉండారు. కుటుంబ విషయాలలో కొద్దిగా జాగ్రత్త అనేది అవసరం. మీ బాధ్యతను విస్మరించకుండా మంచి పోషణ అనేది వారికి ఇచ్చే విధంగా మీరు ఆ యొక్క జీవితాన్ని సాగించాలి. మరియు రాహు యొక్క గ్రహ స్థితి వలన ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోవాలి. మరి కేతు యొక్క గ్రహచార స్థితి వలన అంతర్ముఖత అంటే మీ యొక్క మనసులో ఉన్నటువంటి ఒక చెడు ఫలితాలు అనేటివి బయటికి వచ్చి దృష్టి దోషాల ద్వారా మిమ్మలను ఇబ్బందులను కలిగించే పరిస్థితులు ఏర్పడి ఉన్నాయి. మరి కాబట్టి గ్రహచార దోష నివారణ గురించి మీరు ప్రతి వారితోటి జాగ్రత్తగా మాట్లాడాలి. సహచరులతో మంచిగా ఉండాలి. జాగ్రత్తలు తీసుకోవాలి. మంచి వినయంతో ఉండాలి. ఈ విధంగా చేస్తూ ఈరోజు ఉండటం వలన మంచి కొద్దిగా ఫలితాలు అనేటివి కలగగలవు. చిన్న చిన్న విషయాలకు స్పందించకుండా ఈరోజు సఖ్యతగా ఉంటే భగవద్ధ్యానం చేసుకోవడం వలన మంచి ఫలితాలు కలగగలవు. ఈరోజు ఖర్చులు అధికంగా ఉంటాయి. అప్పుల వ్యవహారాలలో కొద్దిగా మనశ్శాంతి లేకుండా ఉంటారు. మరి కాబట్టి ధ్యానం, ధ్యాస మరియు శ్వాస మీద యోగా ఇటువంటి యొక్క వాటి మీద కొద్దిగా సాధన అనేది చాలా అవసరం.